ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
Vizianagaram జిల్లా Mentada మండల కేంద్రంలో శనివారం ఎంపీపీ రెడ్డి సన్యాసి నాయుడు, YSRCP మండల అధ్యక్షుడు రాయపల్లి రామారావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కొన్ని ఎల్లో మీడియా పత్రికలు Mentada మండలాన్ని ParvathipuramManyam జిల్లాలోకి చేర్చాలనే విధంగా వార్తలు రాయడం తప్పు అని ఖండించారు. మొదటి నుంచి Mentada మండలం Vizianagaram జిల్లాలోనే కొనసాగాలని YSRCP పోరాటం చేస్తోందని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత బురద జల్లే ప్రయత్నాలు చేయడం తగదని హెచ్చరిస్తూ, Mentada ప్రజలంతా Vizianagaram జిల్లాలోనే కొనసాగాలని కోరుకుంటున్నారని స్పష్టం చేశారు.
గతంలో జరిగినటువంటి ఈ Mentada మండలాన్ని Vizianagaram జిల్లాలో ఉంచడం జరిగింది. అప్పుడు మనందరం కూడా ఏకతాటిపై ఒక పత్రికా సోదరులు అవ్వచ్చు, లేకపోతే విద్యార్థులు అవ్వచ్చు, ఒక కర్షకులు అవ్వచ్చు, ఒక కార్మికులు అవ్వచ్చు, ఒక విద్యావేత్తలు అవ్వచ్చు, రిటైర్డ్ ఉద్యోగులు అవ్వచ్చు, పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి నాయకులు అవ్వచ్చు, అందరం కూడా ముందుండి పార్వతీపురం వద్దు Vizianagaram వద్దు అని చెప్పేసి మనం Mentada లో దీక్షలు, ధర్నాలు, ర్యాలీలు చేసి ఆ రోజు ఎందుకు మేమంటే ముందు ఉన్నాం? వైసీపీ ప్రభుత్వం ఏర్పడింది. వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ మేము కానీ ఆ రోజు కానీ పార్వతీపురం వెళ్ళిపోతే ఈ ప్రజలు కానీ విద్యార్థులు కానీ ఇబ్బందులు పడతారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఒక్కోసారి మేమే ధర్నాకి వెళ్తున్నాం పార్వతీపురం. ఉదయం 7 గంటలకు వెళ్తే మళ్ళీ సాయంత్రం 5 గంటలకు తిరిగి వస్తున్నాం. ఒకసారికి మేము అలాగైపోతే అదే ఒక వినతిపత్రం ఇవ్వడానికి కానీ లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి గ్రీవెన్స్కి కానీ ప్రజలు కానీ వెళ్ళాలంటే చాలా ఎంత ఇబ్బంది పడతారు. సుమారు ఒక సైడు 90 కిలోమీటర్లు, ఇంకో సైడ్ 90 కిలోమీటర్లు, ఇంచుమించుగా 160 170 కిలోమీటర్లు మనకు పక్కాగా జరుగుతుంది, వెళ్ళడం వెళ్ళి రావాల్సి వస్తుంది.
ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వివిధ పత్రికల్లో వస్తున్నటువంటి వార్తలను